హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఇదిగోండి మా రియల్ లైఫ్ అయితే ఇదేనండి. గుడ్డి లేక మెట్టు అంటారు కదా, మా భాషలో అయితే గూడని అంటాము. మాకు గాపు తీయడానికి వచ్చామండి. ఇక్కడ జానకి అయితే ఇక్కడ ఉంది. అయితే పనిచేస్తున్న ఒక పురుగు ఎదురైంది, మీతో చూపిద్దామనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. అయితే ఒక పంట రావడానికి కష్టపడాలండి మా గిరిజనులు. అది ముళ్ళులు మొలుస్తాయి, తాడు అలాగే గాబు మొలుస్తాయి, అది తీస్తాము. చాలా కష్టం మాతో పనులు భాగంగా ఇదేనండి ఎదురైన పురుగు. చూడండి, ఎండ్రకాయ మాదిరిగా కరవడానికి చాలా బలంగా ముందు ఏమంటారు కొమ్ములు చూడండి. అది నేను చూడలేదన్నమాట, చీపురు నుండి అలాగా దిగి వచ్చింది. ఒంట్లో పడ పడితే ఏమై ఉందో మరి తెలియదు. చూస్తున్నారు కదా.